వైష్ణవి వెన్నెలని తన ఇంటికి రమ్మని చెప్తుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల అయితే పోలీస్ డ్రెస్లో వాళ్ళ ఇంటికి అయితే వెళ్తుంది. ఏంటి వైష్ణవి, ఎందుకు రమ్మని చెప్పావు అని చెప్పి వెన్నెల అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వైష్ణవి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి కృష్ణుని నీ సొంతం చేసుకోవడానికి నువ్వేమైనా ప్లాన్ చేస్తున్నావా? అలా ప్లాన్ చేయాలని చూస్తే మర్యాదగా ఉండదు, ఇప్పుడే గుర్తుపెట్టుకో. నేను కృష్ణని సొంతం చేసుకోవడానికి నేను ఎంతటికైనా దిగజారుతాను. ఆఖరికి నీ ప్లేస్లో నేను ఉండి ఆ మెడలో తాళిని నేను కట్టించుకున్నాను. ఒకసారి ఆలోచించు. కృష్ణ నా కోసం, నేను కృష్ణ కోసం ఏమైనా చేస్తాను. అలాంటిది ఇప్పుడు నువ్వు ఏమైనా అడ్డుతోవలు పట్టావనుకో ఏం జరుగుతుందో ఒక్కసారి గుర్తుపెట్టుకో అని చెప్పి వైష్ణవి వెన్నెలతో అంటుంది. అది విని వెన్నెల అయితే మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇక వైష్ణవి అయితే నీ ప్రేమను నువ్వు దక్కించుకోవడానికి ఏదైనా చెయ్యాలని నీకు అనిపించవచ్చు, కానీ నువ్వేం చేసినా అది నీకు సక్సెస్ అవ్వదు, అది గుర్తుపెట్టుకో అని చెప్పి వార్నింగ్ ఇస్తుంది. ఇక ఈ విషయం తెలిసి రాజశేఖర్ అయితే నందిని దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటాడు. అమ్మ నందిని, కృష్ణ పెళ్లి చేసుకుంది వెన్నెలని కాదు వైష్ణవిని. వైష్ణవి మెడలో కృష్ణ తాళి కట్టాడని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే నందిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవునా నాన్న, నిజమేనా అని చెప్పి అంటే, అవునమ్మా, ఇప్పుడు అక్కడ ఉన్నది వెన్నెల కాదు వైష్ణవి అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న నందిని అయితే, ఇది కదా నాన్న మనకు కావాల్సింది, ఇప్పుడు ఈ విషయం మనం ఎలాగైనా సరే వరలక్ష్మికి తెలిసేలా చెయ్యాలి, అప్పుడు కదా మనం వెళ్ళి ఒక ఆట ఆడుకుంటామని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న రాజశేఖర్ అయితే ఆనందంతో ఉప్పొంగిపోతాడు. ఇక అక్కడ ఉన్న నందిని మాత్రం ఎలాగైనా సరే మనం ఈ గుట్టుని బయట పెట్టకుండా మనం వాళ్ళతో ఒక చెడుగుడు ఆడుకోవాలి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే రాజశేఖర్ అయితే చెప్పమ్మా, నువ్వు చెప్పినట్లుగానే నేను చేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న నందిని అయితే అవును నాన్న, నేను చెప్పినట్లుగా నువ్వు చేసావు అనుకో ఖచ్చితంగా నేను బయటకు వచ్చే అవకాశం ఉంది, అప్పుడు కదా వాళ్ళకి నేను చుక్కలు చూపిస్తానని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వరలక్ష్మికి నందిని నిజం తెలిసేలా చేస్తుందా? If you like this video please subscribe.